ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనండి హేమని. నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే తేగలు తీసుకున్నాను. ఈ తేగలు ఇవి 50 రూపాయలకి 4 కట్టలు ఇచ్చారండి ఇవి. దాంతోపాటు ఆంటీ మనకి బాగా తెలుసు. ఆంటీ ఎప్పుడైనా ఆ ఆంటీ దగ్గర చిలకడ దుంపలు కానీ, కర్ర పండ్లం కానీ, లేదనుకో ఇలాగ తేగలు కానీ ఏమన్నా పండుతూ ఉంటే రైతులు ఆంటీ వాళ్ళను. ఆ ఆంటీ ఎప్పటి నుంచో మామూలుగా ఆంటీ దగ్గర వాడకం మాకు. ఏదైనా ఇలాగ చిలకడ దుంపలు దారంటి పోతూ ఉంటే ఆంటీ దగ్గర ఎక్కువగా ఆగి తీసుకుంటాం ఏదోలాగా. ఆ ఆంటీ నిన్న ఏం చేసిందంటే నాకు తినటానికి అమ్మ అమ్మ అంటుందిలేండి. ఆ ఆంటీ ఏం చేసిందంటే, ఆంటీ యాపిల్ ఫ్రూట్స్ కూడా మామూలుగా చిన్న చిన్న పెట్టుకుంటుంది ఆవిడ. ద్రాక్ష, యాపిల్ అలాంటివి పెట్టుకుంటుంది. నిన్న నాకు 2 యాపిల్స్, ఒక 20 రేంకాయలు ఇచ్చింది ఆంటీ. ఇదిగో తిన్నాను. నాకు రేంకాయ అంటే చాలా ఇష్టం అండి. రేంకాయలు ఇవి తినమని ఇచ్చింది మామూలుగా ఊరికి. నేను ఎప్పుడూ ఆంటీ దగ్గర చిలకడ దుంపలు, పెండం దుంపలు ఇలాగ తీసుకుంటూ ఉంటాం. ఏమన్నా ఏదో ఒకటి తీసుకుంటాం. జామకాయలు కానీ ఏమంటే ఉంటే తీసుకుంటాం. ఆ ఆంటీ దగ్గర ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వాడకం. ఒక గత 5 ఇయర్స్ నుంచి వెళ్ళి రావటం, దారిలో కనిపించినప్పుడు ఆంటీ కనిపిస్తే ఆంటీ బాయ్ బాయ్ చెప్తూ ఉంటుంది, పిలుస్తూ ఉంటుంది అమ్మా అని. ఆంటీ దగ్గర వాడకం. ఎప్పుడైనా ఆంటీని చూపిస్తానండి వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్?